Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ 2 BHK flat మనం సేల్కి తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదట చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మాత్రం వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇదంతా కబోర్డ్స్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది, చూస్తున్నారు కదా, చాలా బ్రాండ్ న్యూ అండి ఇవి కబోర్డ్స్ వుడ్ వర్క్ మాత్రం. ఈ ప్రాపర్టీ ఎండ్ వరకు చూడండి. ఇది మనకు 2 BHK flat అండి. 1150 SFTలో మనకు సేల్కి వచ్చింది. ఇది మనకు ఇక్కడ పూజ గది ఇచ్చారు, ఇక్కడ మనకు కిచెన్ ఇచ్చారు. ఇదంతా కిచెన్లో కూడా నీట్గా ఉంది. కబోర్డ్స్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉందండి. ఇది మనకు మన Kukatpally Vijayanagar colony వస్తుందండి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నుంచి కరెక్ట్ ఈ ఫ్లాట్ కడికి 1 కిలోమీటర్ వస్తుంది. హై టెన్షన్ లైన్ దగ్గర వస్తుందండి ఇది మనకు. ఇక్కడ మనకు వచ్చేసి ఎదురుగా మాత్రం కామన్ బాత్రూమ్ ఉంది. Right side bedroom, left side bedroom ఒకటి ఉంటుంది. ఇది మనకు 5th ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ G+5 అండి. టోటల్ 12 ఫ్లాట్స్ ఉంటాయి. ఇది మనకు ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్ బిల్డింగ్ అండి. East facing flat. ఇది మనకు 9 years old అండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది 9 years old property. ఇది మనకు GHMC approval వస్తుంది. ప్రైస్ వచ్చేసి 75 lakhs interior work తోటి మనకు 75 lakhs Negotiable అయితే ఉంటుంది. మనకు టోటల్ 260 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్, 266 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మనకు బైక్ పార్కింగ్ ఉంది. Building facing north east facing అండి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంది, చూస్తున్నారు కదా. వీడియో ఎండ్ వరకు చూడండి. మనకి ఇది Kukatpally Vijayanagar colony అండి. ఇక్కడ మనకి ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది మనకు UDS వచ్చేసి 22 square feet వస్తుందండి. ఇది నార్త్ ఈస్ట్ ఫ్లాట్ అండి బిల్డింగు. ఇది north facing 50 road, 60 feet road, east facing ఏమో 30 ఫీట్ రోడ్ అండి. ఇది మనకు బయట వ్యూ కూడా చాలా, వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకు కారిడార్ వచ్చిందండి లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. ఇది మనకు బాల్కనీ ఇచ్చారు. ఇది మనకు టెర్రస్ మీద ఉంటుందండి ఫ్లాట్ మాత్రం. వీడియోని ఎండ్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయగలరు. ఇది మనకు టెర్రస్ మీద వచ్చిందండి ఫ్లాట్. ఇది east facing 1150 SFT. Video ఖచ్చితంగా లైక్ చేయండి. 75 lakhs negotiable. Thank you అండి. Thank you.